హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ నెల మకర రాశి వారి ఫలితాలు. ఏప్రిల్ నెలలో మకర రాశి వారు దిమ్మ తిరిగే ఫలితాలను చూడబోతున్నారు. ఈ నెలలో మీకు అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి ఎట్లాంటి ఫలితాలు కలుగుతాయో, ఈ నెలలో మీరు ఎట్లాంటి సంఘటనలు చూడబోతూ ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమ భావనతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి, అయినా పద్ధతి మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావం మరియు మాట మీద నిలబడే తత్వం. ఇవేవో కల్పించుకొని మర్చిపోవడం మకర రాశి వారికి నచ్చని పని. భౌతిక బంధమయ్యే విషయాల మీదనే వీళ్లకు విశ్వాసం ఉంటుంది. మూడు నమ్మకాలను అస్సలు నమ్మరు. అంతేకాదు, వీరు ఊహాగతిలో వ్యవహరించరు. కొన్ని రాశుల వారు జాతకుల్లో వ్యవహరిస్తూ ఉంటారు. కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తాయి. మకర రాశి వారు కాలపురుషుని కర్మస్థానం సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము రాశిలోనిదే. ఈ రాశి వారిలో జీవనంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపర అనుకున్న భావాన్ని సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే మకర రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో ఆర్థికంగా కొంత స్వంతం కనిపిస్తుంది. మీకు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు ధన సంపాదనలో నిండుగా తృప్తి చెందే ఫలితం ఈ నెలలో చూడవచ్చు. అంతేకాకుండా కొన్ని పెద్ద పెద్ద కోరికలు, నిర్ణయాలు తీసుకోవడానికి మంచి సమయం ఇది. కానీ ధనానికి సంబంధించిన వివాదాలు, అనవసరమైన ఖర్చులు కూడా కనిపించవచ్చు. ఖర్చులపైన శ్రద్ధ తీసుకోవడం, ఆర్థికపరమైన వ్యూహాలు రూపొందించడం మంచిది. బ్యాంక్స్, ఫైనాన్స్ వంటి విషయంలో అవగాహన పెంచుకోవడం అవసరం. ఈ నెల మకర రాశి వారు ఆస్తులు కొనుగోలు విషయానికి వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి. భవిష్యత్తులో ఆస్తులు కొనుగోలుకు సంబంధించి మీరు మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు కొనాలి అనుకున్న స్థలాలలో, మీ భావించిన స్థలాల్లో కొత్త స్థలాన్ని కొనుగోలు చేయడానికి అనుకూల సమయంగా ఉంటుంది. అయితే ఈ నెలలో లావాదేవీల కొనుగోలు విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం.
అకస్మాత్తుగా ప్రయాణాలు తీసుకునేవచ్చు అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కొత్త స్థలం కొనుగోలు చేస్తే డాక్యుమెంటేషన్ మరియు అవస్థ సంబంధిత విషయాలు ఖచ్చితంగా పరిశీలించండి. మకర రాశి ఉద్యోగస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో మకర రాశి వారు తమ ఉద్యోగంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు జాబుల్లో మంచి ప్రతిభ కనిపించి అధికారి మరియు సజారుగా మంచి సంబంధితం ఏర్పడే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలు గుర్తించబడతాయి, కానీ అధిక పని ఒత్తిడి కూడా ఎదురవుతుంది. మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, సమయం పూర్వకంగా పనిచేయడం మరియు మానసికంగా దృఢత్వం పొందడం ముఖ్యం. మీరు కొత్త అవకాశాలు సాధించే అవకాశం కూడా ఉంటుంది, కానీ ఏ నిర్ణయం తీసుకోవడానికి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. పట్ల ప్రాజెక్టులో భాగస్వామిని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మకర రాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యాపారంలో మకర రాశి వారికి వ్యాపారాన్ని విస్తరించడంలో అనుకూల పరిణామాలు కనిపిస్తాయి. మీరు చేసే ప్రయత్నాల ఫలితంగా మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. కానీ వ్యాపారంలో కొన్ని ఒత్తిడి మరియు మరొక వైపు కొన్ని ఆటంకాలు కూడా కలిగించవచ్చు. ఇది కొంత భాగస్వాములు లేదా వాణిజ్య సంబంధికులను ఏర్పరచుకోవడానికి కూడా అనుకూల సమయం క్రమం. వ్యాపారాన్ని విస్తరించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో అపరిచిత ఆందోళనలు కూడా ఉన్నాయి. అందువల్ల ప్రతి నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ఈ నెల మకర రాశి వారిని కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఈ నెలలో కుటుంబ జీవితం చాలా సంతోషకరంగా ఉండవచ్చు. కుటుంబం సభ్యులతో కలిసి పోవడం, సహజంతో వ్యవహరించడము మంచిది. కుటుంబంలో కొన్ని చిన్న అంశాలు దృష్టి పెట్టడం, ఒకరినొకరు సహజం చేసుకోవడం మంచి సమయంగా ఉంటుంది. కుటుంబానికి చెందిన పెద్దలు, సోదరి సోదరీలు మరియు ఇతర సభ్యులతో అనుకూల సంబంధాలు కొనసాగించేందుకు మీరు మరింత కృషి చేయాలి. ఈ నెలలో బంధుత్వాలను పటిష్టం చేయడం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబం కోసం ఎక్కువగా సమయం కేటాయించుకునేందుకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో కొన్ని దాంపత్య జీవితం చిన్న చిన్న సమస్యలు పరిష్కారం కావచ్చు లేదా జీవితంలో శాంతి మరియు ఆనందం కనిపిస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యమైనది. పరస్పర అవగాహన పెంచుకోవడం ఈ నెలలో మీకు ఎక్కువగా తృప్తిని ఇస్తుంది. ఈ నెలలో మీకు ఎక్కువగా తృప్తిని ఇస్తుంది. ఇప్పటికిప్పుడు చిన్న సమస్యలు కానీ అవి తెగ పరిష్కరించుకోవడానికి మీరు ఇద్దరు సిద్ధంగా ఉంటారు. కానీ అవి తెగాక పరిష్కరించుకోవడానికి మీరు ఇద్దరు సిద్ధంగా ఉంటారు. మీరు మీ దాంపత్య జీవితం మరింత ప్రేమతో బంధంతో సాగించాలి. మీరు దాంపత్యం గురించి, సంతానం గురించి ఆలోచించినట్లయితే ఈ నెలలో మంచి ప్రయోజనాలు కనిపించవచ్చు. సంతానం కలిగిన వారికి పిల్లల సమస్యలు కొంతమేర సర్దుబాటులో కావచ్చు. పిల్లల ఆరోగ్యం, విద్యపై మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. సంతానం యొక్క బహుళ రంగాలలో ప్రగతి సాధించడం, వారి భవిష్యత్తు కోసం మంచి మార్గదర్శనం ఇవ్వడం ఈ నెలలో మంచి నిర్ణయంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో మీకు ఈ నెలలో కొన్ని ప్రశ్నలు, సందేహాలు వస్తాయి. మీరు స్నేహితులతో, ప్రేమికులతో ఎవరైతే సంబంధం కొనసాగించు అనుకుంటున్నారో అలాగే ఈ సంబంధాల మీద మరింత సమర్థవంతంగా భావించే మంచి ఫలితాలు పొందవచ్చు. కానీ సమయంలో ఉన్న అభిప్రాయాలను, భావాలను సూటిగా చెప్పడం అవసరం. అలా చేస్తే దానికి అనుగుణంగా ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. పెళ్లి సంబంధాలు పర్టికులర్గా ఉంటాయి. పెళ్లి చేసుకోవడానికి అనుకూల సమయంగా ఉంటుంది. మీరు ఏదైనా పెళ్లి ఏర్పాటు చేయాలి అని అనుకుంటే అది మంచి సమయం. బంధాల విషయంలో నిబద్ధత, అవగాహన పెట్టుకోవడం, ఓపిక ఉంచడం చాలా ముఖ్యం. ఈ నెలలో శుభకార్యాలు జరగడానికి అనుకూలమైన సమయంగా ఉంటుంది. మీ కుటుంబంలో లేదా స్నేహితుల ఇంటిలో శుభకార్యాలు, వేడుకలు జరగవచ్చు. మంచి సంతోషకరం ఆశీర్వాదంతో ఈ శుభకార్యాలు పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు మరింత ఆనందంగా ఉంటారు. అలాగే పెద్దలకు సహాయం చేయడం మరియు వారి ఆశీర్వాదం పొందడం చాలా ముఖ్యమైన అంశం. బంధుమిత్రులతో సంబంధాలు మరియు సానుకూలత మారుతుంది. మీ స్నేహితుల వలన మీకు సంతృప్తి పొందటం, మనలో సంతోషకరంగా గడపడం ఈ నెలలో మీకు ఇంజనీరేషన్ ఇస్తుంది. ఒకరినొకరు సహాయం చేసుకోవడం, ఈ సమస్యలు తెలుసుకున్న ద్వారా బంధుత్వాలు మరింత మారుతారు. ఈ నెల మకర రాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి విద్యార్థుల కోసం 2025 ఏప్రిల్ నెల మంచి సమయంగా ఉంటుంది. ఈ నెలలో మీరు విద్యా భావాలతో శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీరు నిరంతరం కష్టపడి చదవడం ద్వారా మీ లక్ష్యాన్ని సాధించవచ్చు. పరీక్షల్లో మెరుగై ఫలితాలు సాధించే అవకాశం కూడా ఉంది. కానీ ఒత్తిడి గురి కాకుండా మీరు ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం అవసరం. విద్యార్థుల కోసం ఈ నెల మంచి ఫలితాలు వస్తాయి. మీ చదువులో మంచి పురోగతి కావచ్చు. పరీక్షలు లేదా విజయం సాధించే అవకాశం కూడా ఉన్నాయి. ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. ఇది ఆర్థిక లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కూడా ఉండవచ్చు. ప్రమాదం జరిగే కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడానికి లేదా కొత్త అనుభవాలు పొందడానికి అవకాశం ఇస్తుంది. అయితే ప్రయాణ సమయంలో ఆరోగ్యం మరియు భద్రతపై జాగ్రత్తగా తీసుకోవడం ముఖ్యం. మీరు విదేశీ ప్రయాణం చేయాలి ఆలోచించినట్లయితే ఈ నెలలో అనుకూల సమయమే. విదేశీ ప్రయాణం చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఆరోగ్యం లేదా వ్యాపార సంబంధాలు లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం జరగవచ్చు. కానీ ప్రయాణానికి ముందు సమయం నిశ్చితం పరిశీలించి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం ఉత్తమం. మకర రాశికి చెందిన రాజకీయ నాయకులు ఈ నెలలో కొన్ని అనుకూల అవకాశాలు ఉన్నాయి. మీరు ఒక రాజకీయ చర్చలో భాగస్వామ్యం అవ్వాలనుకుంటే మీ అభిప్రాయాలు సరైన రీతిలో వ్యక్తం చేయడం ముఖ్యం. ప్రభుత్వం రంగంలో పనిచేస్తున్న వారికి కూడా అభివృద్ధి కనిపిస్తుంది. రాజకీయ విషయంలో మీకు తగిన అంశాలు వస్తాయి. మీరు మీ అభిప్రాయాలను వ్యక్తం చేయడం ద్వారా పై అధికారి లేదా తేజస్సుల వద్ద గౌరవం పొందగలుగుతారు. ఈ నెలలో కోర్టు కేసుల విషయంలో కొంత ప్రతికూలత పరిస్థితులు ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కోర్టు వ్యవహారాల్లో సమాజం లేదా ఇతరుల ప్రతివాదనలు సమయం కూడా పొందవచ్చును. లేదా న్యాయబద్ధమైన సమస్యలు ఉన్నట్లయితే ఈ నెలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అది తొలగించుకోవడానికి బాగా సన్నిహితమై ప్రవాహాలు అంగీకరించడము, సుప్రీంకోర్టు తీర్పు తీసుకునేందు ప్రాణికమైన న్యాయవాదుల సహాయం తీసుకోవడం అవసరం. ఈ నెల మకర రాశి వారిని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్యానికి జాగ్రత్తలు అవసరం. మీరు ఆహార అలవాట్లు మరియు జీవనశైలి నియంత్రణలో పెట్టుబడులు పెట్టి ఆరోగ్యంగా ఉండవచ్చు. నిద్రపోయే దృష్టి పెట్టడం, వ్యాయామం చేయడం కూడా చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడి నివారించేందుకు రిస్కులు చేయకుండా సరైనగా అవసరం తీసుకోండి. ఈ మొత్తం మీద మకర రాశి వారికి ఈ 2025 ఏప్రిల్ నెల చాలా అనుకూలంగా నెలగా ఉంటుంది. ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ, విద్య, ప్రేమ సంబంధాలు అన్నింటిలో మంచి అవకాశాలు వస్తాయి. అయితే మీ ఆరోగ్యం మరియు జాగ్రత్తగా తీసుకోండి. సమస్యలను సమయం చేయడానికి అవకాశాలు ఉండడం అవసరం. ఈ నెల మకర రాశికి చెందిన వారందరూ కూడా శనివారం నియమాలు పాటించడం మంచిది. శనివారం ఉపవాసం ఉంటే మరీ మంచిది. hanuman chalisa లేదా విష్ణు సహస్రనామం వినాలి లేదా చదవాలి. ఈ నెలలో వచ్చే 4 శనివారాలు ఎవరికో ఒకరికి పేదవారికి అన్నదానం చేయాలి లేదా గుడిలో భోజనం వడ్డించాలి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మరి మకర రాశికి చెందిన వారందరూ కూడా ఈ ఏప్రిల్ నెలలో పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 7, 14, 16, 21, 25. ప్రతికూలమైన తేదీలు 1, 2, 9, 11, 18, 23, 27, 29. ఇవి మకర రాశికి చెందిన రాశి ఫలితాలు ఏప్రిల్ నెల. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.